నేను నా వాయిస్ సెర్చ్ని ఎలా మెరుగుపరచగలను? నేను గూగుల్ అనేదాన్ని ఉపయోగించి ఇంటర్నెట్లో సమాచారం కోసం వాయిస్ సెర్చ్ చేయడం ప్రాక్టీస్ చేస్తున్నాను. అన్ని రకాల అంశాలపై చాలా ఉపయోగకరమైన సమాచారం ఉంది. ఉదాహరణకి, మీరు మీ పిల్లల కోసం లెర్నింగ్ వీడియోస్ని చూడవచ్చు, లేదా బట్టల్ని ఎలా స్టిచ్ చేయవచ్చు మరియు సరిచేయవచ్చు అనే వీడియోస్, లేదా డబ్బుని ఎలా మేనేజ్ చేసుకోవచ్చు మరియు ఎలా ఆదా చేయవచ్చు అనే సలహా కోసం కూడా చూడవచ్చు. కొన్నిసార్లు నేను కావాలనుకున్నది సరిగ్గా కనుగొనడానికి కొన్ని ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. కానీ నా కుటుంబం, ఇల్లు మరియు పని కోసం అత్యంత ఉపయోగకరమైన వస్తువులు కనుగొనడంలో నేను మెరుగ్గా ఉన్నాను. నా సెర్చ్ని మెరుగుపరచడానికి మరియు నేను వెతుకుతున్న సమాచారాన్ని కనుగొనడానికి ఏమి చేయాలో నేను మీకు చూపిస్తాను. మొదట నేను నా మొబైల్ ఫోన్ని తీసుకుని, తరువాత నేను నా ఫోన్ దిగువన ఉన్న పెద్ద బటన్ని నొక్కి పట్టుకుంటాను. గూగుల్ అసిస్టెంట్ అని పిలువబడేది ఓపెన్ అవుతుంది. ఇది నాకు కావలసిన విషయాల కోసం ఇంటర్నెట్లో సెర్చ్ చేయడంలో నాకు సహాయపడుతుంది. మీకు మైక్ బటన్ కనిపించిందా? నేను వెతుకుతున్నది చెప్పేటప్పుడు మైక్ని వేలితో నొక్కి పట్టుకుంటాను. గూగుల్ అసిస్టెంట్ దాన్ని నాకోసం కనుగొంటుంది. ఉదాహరణకి, నేను నా పిల్లల చదువుకు ఉపయోగపడే వీడియోస్ని కనుగొనాలనుకుంటే పిల్లల కోసం విద్యా సంబంధిత వీడియోస్ అని చెప్తాను. ఆ తరువాత గూగుల్ అసిస్టెంట్ అది కనుగొన్న అన్ని విభిన్న వీడియోస్ని నాకు చూపిస్తుంది. గుర్తుంచుకోండి, మీ ఫోన్ మీకు అనేక విభిన్న వీడియోస్ని చూపిస్తుంది, ఎందుకంటే ఇంటర్నెట్లో చాలా సమాచారం ఉంటుంది. ప్రతి వీడియో కోసం మీరు ఒక చిన్న ఇమేజ్ని చూస్తారు. ఇది వీడియో ఎలా ఉంటుందో మీకు ఒక ఆలోచనని ఇస్తుంది. ప్రస్తుతం ఇక్కడ చాలా విభిన్నమైన వీడియోస్ ఉన్నాయి మరియు కొన్ని నేను వెతుకుతున్నట్లుగా కనిపించడం లేదు. మళ్ళీ ప్రయత్నిద్దాం. నేను గూగుల్ అసిస్టెంట్కి తిరిగి వెళ్ళి నా కుమార్తె ఏ అంశం గురించి తెలుసుకోవాలనుకుంటుందో చెప్తాను. ఉదాహరణకి ఆల్ఫాబెట్ వీడియోస్. గుర్తుంచుకోండి, వీడియో అనే పదాన్ని జోడించడం ముఖ్యం, ఎందుకంటే నేను వీడియోస్ని మాత్రమే చూడాలనుకుంటున్నాను, ఇమేజ్ లేదా టెక్స్ట్ని కాదు. చూడండి, ఇప్పుడు అది నాకు చూపించే వీడియోస్ ఆల్ఫాబెట్స్కి సంబంధించినవి. అయితే ఇవన్నీ ఇంగ్లీష్లోనే ఉన్నాయి. ఇది హిందీలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి ఈసారి హిందీ ఆల్ఫాబెట్ వీడియోస్ అని చెప్తున్నాను. అవును, నా కుమార్తె కోరుకున్నది ఇదే. నేను చాలా సరదాగా మరియు కలర్ఫుల్గా కనిపించేదాన్ని సెలెక్ట్ చేశాను. నేను వీడియోని ప్లే చేయడానికి త్రిభుజాకారంలా కనిపించే బటన్ని నొక్కి అందరం కలిసి చూస్తాము. తక్షణమే మీరు అనేక విభిన్న వీడియోస్ని కనుగొనడానికి గూగుల్ అసిస్టెంట్ని ఉపయోగించవచ్చు. గుర్తుంచుకోండి, గూగుల్ అసిస్టెంట్ మీ మాట వినడానికి మీరు కొన్నిసార్లు నెమ్మదిగా రిపీట్ చేయవలసి ఉంటుంది. ప్రారంభంలో కొంచెం నిరాశ కలగవచ్చు, కానీ ఏదైనా కొత్తదానిలాగా ఇది తగినంత అభ్యాసాన్ని పొందడం గురించి మాత్రమే. త్వరలో మీరు వాయిస్ సెర్చ్ ఎక్స్పర్ట్ అవుతారు. వీక్షించినందుకు ధన్యవాదములు మరియు ప్రాక్టీస్ చేస్తూ ఆనందించండి.